హాయ్ అండి, నమస్తే. Welcome to Ushaaru YouTube channel. ఈరోజు బ్లౌజ్ కటింగ్ను ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ముందుగా లైనింగ్ క్లాత్ తీసుకొని రెండు మడతల మీదుగా వేసుకోవాలి. ఓపెనింగ్స్ అనేవి మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని వెనక పార్టు రెండు జాయింట్స్ ఒక దగ్గరకు తెచ్చి ముందు వెనక వైపు ఉండే కప్పునైతే కొలుచుకోవాలి. లైనింగ్ క్లాత్ మీద కింద పావించు మనం మెడ చేతి పని చేసుకోవడానికి పావించు వదిలేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. వెనక పార్టు రెండు జాయింట్స్ ఒక చోటకు తెచ్చి లూజు అనేది చెక్ చేసుకోవాలి. బ్లౌజు ఎంత లూజు ఉందో అంత పెట్టుకొని ఎక్స్ట్రా టక్స్ కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు చంక వైపు ఉండే కొలతను కొలుచుకుందాం. పావు మందం వదిలిపెట్టి ఎంతవరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు జాకెటు ఎంత పొడవు ఉందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత బ్లౌజు ఆది కన్నా ఒక పావించు ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా బ్లౌజు పొడవును మరొకసారి మార్కింగ్ చేసుకోవాలి. జాయింట్స్ వరకు ఒక లైన్ అయితే కొట్టుకుందాం. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందో చూసుకుందాం. షోల్డర్ అనేది మూడు ఉంది. మనం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తోటి మూడు బావు పెట్టుకుందాం. నెక్ ఎవరికైనా కూడా రెండు బావు అయితే సరిపోతుంది. పైన నెక్కు దగ్గర రెండు పెట్టి కింద నెక్కు దగ్గర రెండు బావు పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవడం ద్వారా నెక్ అనేది రౌండ్గా వస్తుంది. ఇప్పుడు చంకని ఏ విధంగా కొలవాలో చూద్దాం. బ్లౌజును మంచి మడతలుగా వేసుకొని వెనక వైపుగా టేపు పెట్టి ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా ఈజీగా చంక కొలత అనేది కొలుచుకోవచ్చు. ఈ విధంగా కొలతలు పెట్టి మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనకి నెక్కు మరియు షోల్డరు ఎంతైతే వచ్చిందో చంక దగ్గర కూడా మనకి సేమ్ అంతే లెంత్ అనేది రావాలి. అలా రావటం వల్ల చంక దగ్గర ముడతలు లేకోకుండా ఉంటుంది. ఒకటిన్నర కొలతతో చంక అనేది డ్రా చేసి కట్ చేసుకోవాలి. నెక్కుకైతే హాఫ్ ఇంచుతో మార్క్ చేసుకోవాలి.
నెక్ మీద కొంచెం లోపల వైపుకని మార్కు చేసుకోవాలి. అలా చేయకుండా మొత్తం కట్ చేయడం ద్వారా షోల్డర్స్ అనేవి జారుతాయి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. వెనక పార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. మిగిలిన క్లాత్ను నాలుగు మడతలుగా వేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ని అయితే ఒకసారి కొలుచుకుందాం. ఎంత పొడవు ఉన్నాయో చూద్దాం. షోల్డర్స్ దగ్గర ఉన్న ఖర్చుతో పాటు ఒకసారి చెక్ చేసుకుందాం. వీళ్ళు హ్యాండ్స్ అనేది ఎలా ఉందో అలానే పెట్టమన్నారు, పొడవేమీ పెంచొద్దు అన్నారు. అందుకు నేను హ్యాండ్స్కి అనేది హెమ్మింగ్ లేకుండా చేస్తాను కాబట్టి ఇలా యాస్టీస్గా ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంతే కొలతతో మార్కింగ్ చేశాను. ఒకసారి అయితే కొలుచుకొని చూద్దాం. నాకు హ్యాండ్స్ పొడవు పావు తక్కువ పది అయితే వచ్చింది. నేను కొంచెం పావించు కలిపి పది నెంబర్ దగ్గర మార్కింగ్ చేశాను. మూడున్నర ఇంచులు చంక డౌన్ తీశాను. ఇక్కడ రెండించులు మార్కు చేసి అక్కడి నుంచి మార్కు చేసిన దగ్గరికి ఇలా క్రాస్గా మార్కింగ్ చేశాను. ఈ విధంగా హ్యాండ్స్ని కూడా కట్ చేసుకోవాలి. సెంటర్లో ఒక టక్స్ పెట్టాలి. మనం మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ముందు హ్యాండ్స్కి లో చంక అనేది తీసుకోవాలి. ఈ లో చంక అనేది రెండు మడతలుగా ఉన్న క్లాత్ పైనే తీసుకోవాలి. హ్యాండ్స్ని మనం నాలుగు మడతల మీద కట్ చేసాం కాబట్టి రెండు మడతల మీదనే ముందు పార్టుకు కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఏమన్నా జాయింట్స్ పెడితే జాయింట్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇక ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ సహాయంతో ముందు పార్ట్ను కూడా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ను మెయిన్ క్లాత్పై పెట్టి షేప్ కోసం రెండించుల మందం మలుచుకోవాలి. లైనింగ్ అనేది సరిపోతుందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. వెనక పార్ట్ ఎంత ఉందో సేమ్ దానిలాగే మార్కింగ్ చేసుకుందాం. ఇక దీనిని తీసేసి ఆది బ్లౌజ్తోనైతే ఒకసారి కొలుచుకుందాం. ఉక్సుల పట్టీ వైపు నెక్కునైతే చెక్ చేసుకోవాలి. చేసుకొని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఉన్న నెక్కు కన్నా పావించు ఎక్స్ట్రా పెట్టుకొని నెక్కును కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందు పార్టుకి లెంత్ ఎంత ఉందో కొలుచుకుందాం.
ముందు పార్టుకి కొంచెం లోచంక అనేది తీసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచులతోటి కింద పొడవైతే చూసుకోవాలి. ఇటు కిందగా మూడు ఇంచులతోనైతే మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అర్థం అవ్వకపోతే బ్లౌజ్తోనైనా కొలుచుకోవచ్చు. ఖర్చుతో కలిపి సేమ్ అక్కడ వరకు ఉంది. ఇలా చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసిన వైపుగా మొత్తం ముందు పార్టుని అయితే కట్ చేసుకుందాం. ఇలా కొంచెం ముందు పార్టుకి అయితే చంక వైపు కొంచెం జాయింట్స్ అనేవి పడుతున్నాయి. దానికి కూడా క్లాత్ను కట్ చేసుకుందాం. ఇక నెక్స్ట్ షేపును అయితే కట్ చేసుకుందాం. ఆది బ్లౌజు ఎంత ఉందో అంత చూసుకొని కొద్దిగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని అయితే మార్కింగ్ చేసుకుందాం. ఆది బ్లౌజుకు ఇటు సైడ్ ఎంత ఉంది, మూడు ఇంచులైతే ఉంది. మనం కూడా మూడు ఇంచులతో తీసుకుందాం. ఇంకొక వైపు రెండున్నర ఇంచులతో మార్కింగ్ చేసుకొని డ్రా చేసుకుందాం. ఇక షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను లైనింగ్ క్లాత్నే కట్ చేశాను. ఇలా ముందు పార్ట్కి టక్స్కి షోల్డర్ మీద సెంటర్గా తీసుకొని టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా టక్స్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇది కాజాల పట్టీ కోసం నెక్ దగ్గర ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకుందాం. మనకి ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పులో వెడల్పుతోనైతే కట్ చేసుకుందాం. ఇక ఇవైతే అంచుల వైపు ఉన్నాయి కాబట్టి నడుం పట్టీకి వేసుకోవటానికి సరిపోతాయి. మిగిలిన క్లాత్లో మనకు కావాల్సిన పార్టులను అయితే కట్ చేసుకుందాం. ఇవైతే ఉక్సుల పట్టీకి సరిపోతాయి. ఇక ఇప్పుడు మనం నెక్కుకు వేయటానికి క్రాస్ ముక్కల్ని అయితే కట్ చేసుకుందాం. మిగిలిన క్లాత్లో మనకి నెక్కుకు వేయటానికి క్రాస్ ముక్కలు అయితే సరిపోతాయి.
ఇలా క్రాస్ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్కి అనేది కొంత క్లాత్ అనేది అవసరం అవుతుంది కాబట్టి వాటికి కూడా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇదండి వీడియో. ఎవరైనా బ్లౌజ్ కట్ చేసి కుట్టాలంటే చాలా భయపడిపోతుంటారు, కానీ చిన్న చిన్న టిప్స్ తోటి ఎవరైనా ఈజీగా కుట్టవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి చూడాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.